జుట్టు ఈ మాట వినగానే మనలో చాలామందికి ఎన్నో ఆందోళనలు కదా. సరే, ఈ రోజు మనం ఈ జుట్టు కథ ఏంటో, దాని వెనుకున్న సైన్స్ ఏంటో, అపోహల్ని పక్కన పెట్టి అసలు నిజాలేంటో తెలుసుకుందాం. అవును, ఎప్పుడైనా ఆలోచించారా మన తలమీద ఏం జరుగుతోందని? నిజానికి ప్రతి వెంట్రుక వెనక ఓ పెద్ద సైన్స్ దాగుంది. అది గనక మనకు అర్థమైతే మన జుట్టు సమస్యల్ని అర్థం చేసుకోవడం చాలా సులువవుతుంది. సరే, ఇంకా మన ప్రయాణం మొదలు పెడతాం. ఒక్క విషయం మాత్రం స్పష్టం, ఇక్కడ మాయలు మంత్రాల గురించి కాదు, కేవలం వాస్తవాలు, సైన్స్, ఇంకా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. అసలు మన జుట్టు ఎలా తయారవుతుంది అంటే ఒకే ఒక్క వెంట్రుక కథ ఏంటి, దాని పుట్టుక రహస్యం ఏంటి? పదండి, ఆ కథలోకోసారి తొంగి చూద్దాం. ఈ మొత్తం కథలో అసలు హీరో ఎవరంటే హెయిర్ ఫాలికల్. అదేనండి మన వెంట్రుక కుదురు. ఇది మన చర్మం లోపల దాక్కున్న ఓ చిన్న ఫ్యాక్టరీ లేదా ఓ ఇంజిన్ రూమ్ అనుకోండి. మన తలపై కనిపించే ప్రతి వెంట్రుక ప్రయాణం మొదలయ్యేది ఇక్కడి నుంచే. జుట్టు పెరగడం అనేది సింపుల్ ప్రాసెస్ కాదు, అదొక అద్భుతం. ఇక్కడ చూడండి, స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ మన రక్తనాళాలు ఫాలికిల్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అంటే పోషకాలని తీసుకొస్తాయి. ఆ తర్వాత అక్కడున్న సెల్స్ వాటిని వాడుకుని కెరాటిన్ అనే ప్రోటీన్ను తయారుచేస్తాయి. ఈ కొత్త సెల్స్ పాత వాటిని పైకి నెడతాయి. అలా బయటికి వచ్చిన భాగమే మనకు కనిపించే వెంట్రుక. ఇదంతా నిరంతరాయంగా మన ప్రమేయం లేకుండా జరిగిపోతూనే ఉంటుంది. అయ్యో, జుట్టు ఊడిపోతోందా అని కంగారు పడుతున్నారా? ఒక్క నిమిషం ఆగండి. రోజుకి సుమారు యాభై నుంచి వంద వెంట్రుకలు రాలడమనేది చాలా అంటే చాలా సాధారణమైన విషయం. ఇది మన hair growth సైకిల్లో ఒక భాగం అంతే. దాని గురించి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సరే, మరి అసలు సమస్య ఎక్కడ వస్తుంది? చాలామంది ఎదుర్కొనే రెండు పెద్ద సవాళ్లు ఉన్నాయి. ఒకటి జుట్టు రాలటం, రెండు తెల్లబడటం. వీటి గురించిప్పుడు వివరంగా చూద్దాం. చూడండి, జుట్టు రాలడానికి తెల్లబడటానికి రెండింటికి కొన్ని కామన్ శత్రువులున్నారు. ఉదాహరణకి మన జెనెటిక్స్ అంటే జన్యువులు, అలాగే స్ట్రెస్. కానీ వీటి దారులు వేరు. హెయిర్ ఫాల్ ఎక్కువగా మన అలవాట్లు, తినే తిండి మీద ఆధారపడితే, జుట్టు తెల్లబడటమనేది పూర్తిగా రంగునిచ్చే కణాలకు సంబంధించిన సమస్య. మరి జుట్టెందుకు రాలుతుంది? దీనికి చాలా కారణాలున్నాయి. కొన్ని మన చేతుల్లో ఉండవు, అంటే వంశపారంపర్యంగా వచ్చే బట్టతల లాంటివి. మరికొన్ని హార్మోన్ల సమస్యలు, సరైన పోషకాహారం తీసుకోకపోవడం, విపరీతమైన ఒత్తిడి, ఇంకా చుండ్రులాంటి సమస్యలు, చివరకు మనం జుట్టుతో ప్రవర్తించే తీరు కూడా కారణమవుతుంది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా వంశపారంపర్యంగా వచ్చే బట్టతల విషయంలో అసలు సమస్య వెంట్రుకతో కాదు, దాన్ని పుట్టించే ఆ ఫ్యాక్టరీ అంటే ఫాలికిల్స్తో. కాలక్రమేణా ఆ ఫాలికిల్స్ చిన్నవైపోయి చివరికి పూర్తిగా చనిపోతాయి. ఒక్కసారి ఆ ఫాలికిల్ చనిపోయిందంటే సహజంగా అక్కడ జుట్టు తిరిగి పెరగడం దాదాపు అసాధ్యం.
సరే, ఇప్పటిదాకా సమస్యల గురించి మాట్లాడాం కదా. ఇప్పుడు పరిష్కారాల వైపు చూద్దాం. మన జుట్టును బలంగా ఉంచుకోవడానికి మనం ఏం చెయ్యొచ్చు? కొన్ని సహజమైన సింపుల్ పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన కారుకి పెట్రోల్ ఎంత అవసరమో మన జుట్టుకి పోషణ అంత అవసరం. ఇక్కడ టేబుల్లో చూడండి, జుట్టుకి కావాల్సిన బిల్డింగ్ బ్లాక్స్ ఏంటో ఉన్నాయి. మన జుట్టే ఒక ప్రోటీన్ కాబట్టి గుడ్లు, పాలు, పెరుగులాంటివి చాలా ముఖ్యం. అలాగే ఐరన్. ఇది లేకపోతే జుట్టు రాలిపోతుంది. అందుకే పాలకూర, ఖర్జూరాలు తినాలి. ఇలా ప్రతి పోషకానిది ఒక్కొక్క పాత్ర. మంచి తిండి ఒక్కటే సరిపోదు, మన లైఫ్ స్టైల్ కూడా చాలా ముఖ్యం. కొన్ని చిన్న చిన్న అలవాట్లు పెద్ద మార్పును తీసుకొస్తాయి. రోజూ ఏడెనిమిది గంటల మంచి నిద్ర, యోగా లేదా నడకతో ఒత్తిడిని తగ్గించుకోవడం, తడి జుట్టుని గట్టిగా లాగకుండా ఉండటం, ఇలాంటి చిన్న జాగ్రత్తలు చాలు. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన, అందరూ ఎదురుచూసే టాపిక్కి వచ్చాం. జుట్టు తిరిగి పెరుగుతుందా లేదా అనే దాని గురించిన నిజాలు. ఎలాంటి అపోహలూ లేకుండా వాస్తవంగా ఏం సాధ్యమో ఇప్పుడు చూద్దాం. ఇదిగో, ఇదే అసలైన ప్రశ్న. రాలిన జుట్టు మళ్ళీ పెరుగుతుందా? దీనికి సమాధానం అవును లేదా కాదు అని సింపుల్గా చెప్పలేం. కాని చాలా స్పష్టంగా చెప్పొచ్చు. సమాధానం ఆ ఫాలికల్ పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. అది బతికే ఉందా లేదా చనిపోయిందా అనే దానిపై. చూడండి, ఒత్తిడి వల్ల లేదా పోషకాహార లోపం వల్ల జుట్టు రాలితే ఫాలికల్ బతికే ఉంటుంది, జస్ట్ వీక్గా ఉంటుంది. దానికి సరైన ట్రీట్మెంట్ ఇస్తే జుట్టు మళ్లీ పెరుగుతుంది. కానీ వంశపారంపర్య బట్టతలలో లాగా ఫాలికల్ పూర్తిగా చనిపోతే మాత్రం ఇంకా అక్కడ జుట్టు పెరగడం అసాధ్యం. అందుకే సమస్యను ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. సరే, రాలిన జుట్టు సంగతి అది. మరి తెల్ల జుట్టు కదేంటి? తెల్లబడిన జుట్టును మళ్లీ నల్లగా మార్చగలమా? సైన్స్ దీని గురించి ఏం చెబుతోందో చూద్దాం. వినడానికి ఇది కొంచెం నిరాశగా అనిపించొచ్చు, కాని ఇదే వాస్తవం. ఏ నూనె, ఏ షాంపూ, ఏ చిట్కా కూడా తెల్ల జుట్టును శాశ్వతంగా నల్లగా మార్చలేదు. ఎందుకంటే జుట్టుకి రంగునిచ్చే మెలనిన్ కణాలు ఒకసారి చనిపోయాయంటే ఆ ప్రాసెస్ను రివర్స్ చేయడం కుదరదు. అయితే దీనికి మనం ఏం చేయలేమా అంటే అలాగని కాదు. తెల్లబడిందాన్ని నల్లగా మార్చలేకపోవచ్చు. కాని ఇంకా తెల్లబడకుండా ఆ ప్రక్రియను నెమ్మది చెయ్యొచ్చు. ఉసిరి, కరివేపాకులాంటివి తినడం, స్మోకింగ్ మానేయడం, ఒత్తిడిని కంట్రోల్ చేసుకోవడం, ఇవన్నీ చాలా సహాయపడతాయి. సో మొత్తం ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిందేంటి? సింపుల్గా చెప్పాలంటే, జుట్టు అనేది మన ఫాలికల్స్ నుంచి పెరుగుతుంది. రోజుకి వంద వెంట్రుకల వరకు రాలడం నార్మల్. బట్టతల అనేది ఎక్కువగా జన్యుపరమైనది. తెల్ల జుట్టును నల్లగా మార్చలేము, కానీ నెమ్మది చెయ్యొచ్చు. అన్నిటికన్నా ముఖ్యం, మంచి లైఫ్ స్టైల్, మంచి ఆహారం ఉంటే జుట్టు సమస్యలను చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. ఎంత త్వరగా యాక్షన్ తీసుకుంటే అంత మంచి ఫలితాలుంటాయి.
చివరగా ఒక్క ప్రశ్న. మీ ఆరోగ్యం గురించి మీ జుట్టు ఏం చెబుతోంది? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే జుట్టు కేవలం అందం కాదు, అది మన ఆరోగ్యాన్ని ప్రతిబింబించే ఒక అద్దం. సో దాన్ని గమనించండి, అదిచ్చే సంకేతాలను అర్థం చేసుకోండి.